పేర్లు తప్పు చెప్తుంటే కరెక్ట్ చేశాను. ఎందుకంటే.
ఈ కొత్తూరు దగ్గర ఉన్నటువంటి ఖాదర్ నవాజ్ ఖాన్ ఈద్గా గత నలభై సంవత్సరాల నుండి మా తాతల ముత్తాతల కాలం నుంచి కూడా ఇది అదే విధంగా వస్తూ ఉంది. ఇక్కడ గతంలో కూడా కొంతమంది మా మైనార్టీలకు కూడా ఖననం చేసిన సంగతి ఆల్రెడీ మీ అందరికి కూడా చెప్పి ఉన్నాము. అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ అల్లుడి కోసం, వాళ్ళ అల్లుడికి ఈ స్థలం పెట్రోల్ బంక్ కోసం కేటాయిస్తే తర్వాత వాళ్ళు వాళ్ళ అల్లుడికి వచ్చే విధంగా చేసుకోవాలన్న ఒక దురుద్దేశంతో మా మైనార్టీలకు లేనిపోనివి చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వాళ్ళ అల్లుడి కోసం చేయించుకుంటున్నాడని ఒక ప్రచారం తీసుకొని వచ్చి ఇదంతా కూడా తెలివిగా మైనార్టీల దగ్గర నుంచి కూడా ఈ స్థలాన్ని లాక్కోవాలని చెప్పి ఒక గేమ్ ప్లాన్ చేశారు. దానికి ఒక ముఖ్య ఉదాహరణ, మేమందరం కూడా ఇక్కడ ఈద్గాలో నమాజులు చేసుకుంటుంటే అధికారులు వచ్చి ఇక్కడి నుంచి ఖాళీ చేయాలి, ఈ ఈద్గాని తొలగించాలని చెప్పి గందరగోళం చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీ సభ్యులందరూ కూడా, ఈద్గా సభ్యులందరూ కూడా మొట్టమొదటిసారిగా వెళ్ళింది కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా మాకు అధికారులు అక్కడి నుంచి వచ్చి ఇబ్బంది పెడుతున్నారు, అది ఇది అంటే ఈ రంజాన్ అయ్యేంత వరకు అక్కడ నమాజులు చేసుకోండి, అప్పుడు దాకా అక్కడ కట్టడాలు ఏమీ కట్టొద్దు అని చెప్పినటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి. అవునా కాదా? నేను ఒకటే అడుగుతున్నా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, మీరు కట్టడాలు కొట్టొద్దని చెప్పి ఇక్కడ కట్టడాలు కట్టకూడదు అని చెప్పి చెప్పిన వ్యక్తి మీరా కాదా? మీరు ప్రమాణం చేయండి ఫస్ట్. మేము వాళ్ళు ఎప్పుడు కూడా చెప్పలేదు. మీకన్నా ముందు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గరికి మేమంతా కూడా మేము తెలియపరిచిన వెంటనే మీకు ఏదైనా కానీ అండగా నేనున్నాను, మీకు అండగా ఎవరైనా అక్కడికి వస్తే ఇబ్బంది పెట్టడానికి వస్తే ముందు నేనుంటానని చెప్పి మాకు భుజం తట్టి మా మైనార్టీల వెనకాల నిలబడి ఈరోజు ఈ ఈద్గా నిలబడిందంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దయ వల్ల. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వెంటనే మేము ఇక్కడ బౌండరీ నిర్మించుకోవాలంటే అప్పటికప్పుడే ఆర్థిక సహాయం చేసి బౌండరీ నిర్మించుకొని అన్నారు. అదేవిధంగా మాకు ఒక లెటర్ కావాలి అనగానే వెంటనే లెటర్ని కూడా ఇప్పించారు. ఎక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మైనారిటీలు అందరూ కూడా దగ్గర అయిపోతున్నారని చెప్పి ఒక డ్రామా ప్లే చేసి ఆ డ్రామాలో భాగంగా ఇష్యూ జరిగింది ఇరవై ఎనిమిది అయితే ఎప్పుడో పదమూడో తేదీ ముందు, పదమూడో తేదీ ఇష్యూ జరగక ముందే లెటర్ ఇచ్చేసేసి, ఇక్కడ మీరు చూడొచ్చు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎప్పుడు లెటర్ ఇచ్చారు? రెండో తేదీ నాలుగో నెలలో ఇచ్చారు. అంటే ఇష్యూ ఇరవై ఎనిమిది జరిగింది. ఈ తర్వాత మేము అంతా ఇష్యూ ఆయన దగ్గర తీసుకోపోయి అంతా మాట్లాడి లెటర్ తీసుకున్నాం. ఈయన ఎప్పుడు ఇచ్చాడు? అదో మీడియాలో కూడా వచ్చింది, ఇరవై ఎనిమిదో తేదీ. ఇక్కడ ఇష్యూ జరిగింది ఇరవై ఎనిమిదో తేదీ. ఇదిగోండి, ఇది చూడండి, ఆయన ఎప్పుడు ఇచ్చాడు? పదమూడో తేదీ మూడో నెల. అంటే ఇరవై ఎనిమిదో తేదీ ఇష్యూ జరిగితే ఈయన ముందుగానే గ్రహించి ఇచ్చేసాడు లెటరు. ఈ లెటరే ఒక అబద్ధం, ఈ లెటరే ఒక అబద్ధం. అసలు ఆదాల అంటేనే అబద్ధం, ఆదాల అంటేనే అవినీతి, ఆదాల అంటేనే అసమర్థుడు. ఇటువంటి వ్యక్తి కనీసం మైనార్టీల మీద ఎంత చిత్తశుద్ధి ఉందో తెలుసుకోవాలి. నీ మీద ఒక ఆరోపణ వచ్చినప్పుడు నువ్వు నిజంగా తప్పు చేయకుండా ఉండుంటే నువ్వు బయటికి వచ్చి నువ్వు మాట్లాడాలి, నువ్వు బయటకు వచ్చి దానికి సమాధానం చెప్పాలి. నువ్వు చేసిన తప్పును కప్పెట్టుకునేందుకు అసలు ఇక్కడ ఈద్గా ఎక్కడుందో కూడా తెలియనోడిని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి ఒక చెంచాగాడి చేత మా మైనార్టీ ఈద్గా కోసం ప్రాణాలైనా అర్పించేదానికి సిద్ధపడిన మా సభ్యుల మీద, మా కమ్యూనిటీ ముస్లిం కమ్యూనిటీ కోసం మేము అందరం కూడా తోడ్పడాలన్న ఆ సభ్యుల మీద మాట్లాడిస్తావా? కనీసం సిగ్గు శరముందా ఆదాల ప్రభాకర్ రెడ్డి మీకు? ఇది మంచి పద్ధతి కాదు.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత తొమ్మిది సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone eight three zero nine five one zero nine four two.